విద్యార్థుల ప్రాణాలతో డొక్కు బస్సుల చెలగాటం. నమస్కారం, Rajesh News కి స్వాగతం. విద్యార్థుల ప్రాణాలతో కాలం చెల్లిన డొక్కు బస్సులు చెలగాటమాడుతున్నాయి.
విద్యార్థుల రవాణా బస్సులు కాస్త మృత్యుశకటాలుగా మారుతున్నాయి. ప్రైవేటు పాఠశాలల యాజమాన్యాలు విద్యార్థుల ఫీజులపై పెడుతున్న శ్రద్ధ బస్సుల ఫిట్నెస్పై పెట్టడం లేదు. దీనికి తాజా ఉదాహరణ కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం గోపాలపట్నంలోని ఓ ప్రైవేటు పాఠశాల విద్యార్థులను తరలించడానికి ఉపయోగిస్తున్న వాహనాలన్నీ కాలం చెల్లినవే. ఏటేటా వాహనాలకు రవాణా శాఖ నిర్వహించే సామర్థ్య పరీక్షలకు ముడుపులు చెల్లించి యాజమాన్యం ఫిట్నెస్ను ఓకే చేయించుకుంటుంది. భూతద్దంతో వెతికినా బస్సులో ప్రథమ చికిత్స కిట్లు లేవు. బస్సు ముందు భాగంలో లైట్లు లేవు.
వెనుక భాగంలో సిగ్నల్ లైట్స్ నుజ్జు నుజ్జై ఉన్నాయి. బస్సు ఎగ్జిట్ డోర్ కు మరమ్మతులు చేయకండి, జిఐ వైరు కట్టి తంతు నడిపించేస్తున్నారు.
బస్సులో నుంచి అధికంగా వస్తున్న పొగ ప్రాణాలను తోడేస్తుంది. ఇక డ్రైవర్లకు లైసెన్సులు తప్ప శిక్షణలు లేవు. ఈ ప్రైవేటు పాఠశాల బస్సు ప్రమాదాలకు గురి కావడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. వాహనం జీవితకాలం పదిహేను సంవత్సరాల తర్వాత దాన్ని తుక్కుగా మార్చాలి. కానీ పాఠశాల యాజమాన్యాలు కాలం చెల్లిన డొక్కు బస్సులకు తాత్కాలిక మరమ్మతులు చేయించి రంగులు వేసేసి వాటిని నడిపిస్తూ పిల్లల భద్రతతో చెలగాటమాడుతున్నాయి.
ఇలాంటి వాటికి ఫిట్నెస్ సర్టిఫికెట్లను తాము ఇవ్వడం లేదని రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు చెబుతున్నారు.
కానీ వాటిని రోడ్లపై తిరగకుండా ఆపేందుకు కఠిన చర్యల్ని తీసుకోవడం లేదు. దీంతో ఈ ప్రైవేటు పాఠశాల బస్సులు తమ విద్యార్థులకు రవాణాలో ప్రత్యక్ష నరకాన్ని చూపుతున్నాయి. ఇప్పటికైనా బస్సుల ఫిట్నెస్, విద్యార్థుల భద్రతపై ఇటు యాజమాన్యం, అటు తల్లిదండ్రులు కళ్ళు తెరవాల్సి ఉంది. దిద్దుబాటు చర్యలు చేపట్టాల్సి ఉంది.